Hello aspirants, welcome to the daily current affairs by CivicCentre IAS. ఈ వీడియోలో స్టేట్ పిఎస్సీలకు సంబంధించిన ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ అంశాల గురించి తెలుసుకోబోతున్నాం. ఇందులో మొదటి ఆర్టికల్ని కనుక చూసుకున్నట్లయితే, రాజ్యాంగం ఏర్పడి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పలు కార్యక్రమాలను ప్రకటించడం జరిగింది. ఇప్పుడు భారత రాజ్యాంగం గురించి తెలుసుకుందాం. భారత రాజ్యాంగం భారత రిపబ్లిక్ యొక్క అత్యున్నత చట్టంగా పనిచేస్తుంది. అంతేకాకుండా దేశ రాజకీయ వ్యవస్థకు ఫ్రేమ్వర్క్ను ఏర్పాటు చేసి ఇది ప్రభుత్వ సంస్థల నిర్మాణం, అధికారాలు మొదలైనటువంటి బాధ్యతలను నిర్వహిస్తూ ఉంటుంది. దీంతోపాటు ప్రాథమిక హక్కులను పర్యవేక్షిస్తూ పాలనా సూత్రాలను పొందుపరుస్తూ ఉంటుంది. పునాది న్యాయపత్రంగా ఇది దేశ పరిపాలన మరియు పనితీరుకు మార్గనిర్దేశకం చేయడానికి సమగ్రమైన నియమ నిబంధనలను అందిస్తూ ఉంటుంది. 1946లో రాజ్యాంగ పరిషత్ ఏర్పాటు కావడం జరిగింది. దీనికి మొదటి అధ్యక్షుడిగా డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారు ఉండటం జరిగింది. ఇప్పుడు ముసాయిదా కమిటీ గురించి తెలుసుకుందాం. 1947 ఆగస్టు 29న భారతదేశానికి శాశ్వత రాజ్యాంగాన్ని రూపొందించడానికి ఒక ముసాయిదా కమిటీని నియమించాలని ఒక తీర్మానం ఆమోదించబడింది. ఈ కమిటీకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అధ్యక్షత వహించడం జరిగింది. ముసాయిదాను పూర్తి చేయడానికి ముసాయిదా కమిటీ 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల పాటు పనిచేయడం జరిగింది. తుది ముసాయిదాను 1948 నవంబర్ 4న రాజ్యాంగ సభకు సమర్పించడం జరిగింది. అయితే దత్తత మరియు చట్టం గురించి గనక చూసుకున్నట్లయితే, విస్తృతమైన చర్చలు మరియు సవరణల తరువాత ముసాయిదాను రాజ్యాంగ సభ 26 నవంబర్ 1949న ఆమోదించడం జరిగింది. దీనిని దత్తత తేదీ అని పిలవడం జరుగుతుంది. అదే రోజు కొన్ని నిబంధనలు అమల్లోకి రావడం జరిగాయి. 1950 జనవరి 26న రాజ్యాంగం పూర్తిగా అమలు చేయబడింది. ఇది అమలు తేదీని సూచిస్తూ ఉంటుంది. ఇప్పుడు భారత రాజ్యాంగ దినోత్సవం సంవిధాన్ దివాస్ గురించి తెలుసుకుందాం. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగాన్ని రాజ్యాంగ సభ ఆమోదించినందుకు గౌరవార్థంగా సంవిధాన్ దివాస్ అని కూడా పిలువబడే భారత రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటాం. రాజ్యాంగం అధికారికంగా 1950 జనవరి 26న అమల్లోకి రావడం జరిగింది. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మార్గదర్శకత్వంలో రూపొందించిన రాజ్యాంగం దేశంలోని పౌరులందరికీ లౌకికవాదం, సార్వభౌమత్వం, ప్రజాస్వామ్యం, సమానత్వం, న్యాయం, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వం వంటి విలువలను పొందుపరిచింది. ఇకపోతే రెండవ ఆర్టికల్ విషయానికి వస్తే, భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ సోమవారం PSLV C-60 లేదా స్పాడెక్స్ మిషన్ను ప్రయోగించడంతో ఈ ఏడాది ముగియనుంది. శ్రీహరికోటలోని సతీష్ ధావన్ స్పేస్ సెంటర్ నుంచి రాత్రి 9:58 పోలార్ శాటిలైట్ లాంచ్ వెహికల్ నింగిలోకి దూసుకువెళ్లనుంది. ఇప్పుడు స్పాడెక్స్ మిషన్ గురించి తెలుసుకుందాం. భారత అంతరిక్ష అన్వేషణలో ఇదొక కీలక పరిణామం.
స్పేస్ డాకింగ్ టెక్నాలజీపై పట్టు సాధించడంపై దృష్టి సారించిన భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ ప్రారంభించిన మిషనే స్పాడెక్స్. భూమి చుట్టూ కక్షలో ఉన్నప్పుడు రెండు ఉపగ్రహాలైనటువంటి డాక్ మరియు అన్డాక్ సామర్థ్యాన్ని ప్రదర్శించడం ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యం. అయితే దీని యొక్క ప్రాముఖ్యతను కనుక చూసుకున్నట్లయితే ఇన్ స్పేస్ డాకింగ్ టెక్నాలజీ భవిష్యత్ అంతరిక్ష కార్యకలాపాలకు, ముఖ్యంగా ఉపగ్రహ సర్వీసింగ్ మరియు అంతరిక్ష కేంద్రాల నిర్మాణానికి ఇది కీలకంగా పాత్ర పోషిస్తుంది. అంతరిక్షంలో డాకింగ్ స్పేస్ క్రాఫ్ట్లను విడిగా ప్రయోగించిన తరువాత అనుసంధానం చేయడానికి ఇది అనుమతిస్తూ ఉంటుంది. దీంతోపాటు మరింత సంక్లిష్టమైన దీర్ఘకాలిక అంతరిక్ష పనులకు ఇది వీలు కల్పిస్తూ ఉంటుంది. ఈ సాంకేతిక పరిజ్ఞానం భారతదేశం యొక్క ప్రణాళికాబద్ధమైన అంతరిక్ష కేంద్రమైన భారత అంతరిక్ష స్టేషన్ నిర్వహణలో అంతర్భాగంగా ఇది పనిచేస్తూ ఉంటుంది. దీని యొక్క మిషన్ యొక్క వివరాలు కనుక చూసుకున్నట్లయితే డిసెంబర్ 30, 2024న దీనిని ప్రయోగించనున్నారు. అదేవిధంగా దీని యొక్క కక్ష వివరాలకు వెళ్తే చేజర్, టార్గెట్ అనే రెండు ఉపగ్రహాలను 470 కిలోమీటర్ల వెడల్పు గల వృత్తాకార కక్షలోకి 55 డిగ్రీల వంపుతోటి దీనిని ప్రవేశపెట్టనున్నారు. ఉపగ్రహాలు సుమారు 66 రోజుల స్థానిక కాలచక్రాన్ని అనుసరిస్తూ ఉంటాయి. ఈ వ్యోమనౌక యొక్క బరువు సుమారు 220 కిలోలు ఉంటుంది. చేజర్ మరియు టార్గెట్ ఉపగ్రహాలు డాకింగ్ విన్యాసాలను ప్రదర్శించడమే ఈ మిషన్ యొక్క ప్రాథమిక లక్ష్యం. దీని యొక్క ద్వితీయ లక్ష్యాలు కనుక చూసుకున్నట్లయితే డాకింగ్ అనేది సాధించిన తరువాత రెండు ఉపగ్రహాలు ద్వితీయ లక్ష్యాలకు వెళతాయి. వీటిలో పవర్ ట్రాన్స్ఫర్ అంటే డాక్ చేసిన స్పేస్ క్రాఫ్ట్ మధ్య విద్యుత్ శక్తిని బదిలీ చేయడం, in space robotics, spacecraft control, undocking తరువాత పేలోడ్ ఆపరేషన్స్ వంటి భవిష్యత్ టెక్నాలజీలకి ఇది చాలా అవసరం. అయితే ఈ భారతదేశానికి స్పాడెక్స్ యొక్క ప్రాముఖ్యతను కనుక చూసుకున్నట్లయితే ఈ ప్రయోగం కనుక విజయవంతమైతే స్పేస్ డాకింగ్ సామర్థ్యం కలిగిన నాలుగో దేశంగా భారత్ అనేది అవతరించనుంది. ఇకపోతే మూడవ ఆర్టికల్ విషయానికి వస్తే రామప్పను సందర్శించిన యునెస్కో బృందం. ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ అంటే ఏంటో తెలుసుకుందాం. ప్రపంచ వారసత్వం అనేది మానవాళికి విశిష్టమైనదిగా పరిగణించబడే సాంస్కృతిక సహజ వారసత్వ ప్రదేశాలను సూచిస్తుంది. దీంతోపాటు భవిష్యత్ తరాల కోసం ఈ స్థలాలను సంరక్షిస్తూ ఉంటారు. అయితే ఈ వారసత్వ రకాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో సాంస్కృతిక వారసత్వం మరియు సహజ వారసత్వం రెండింటినీ కలిగి ఉంటాయి. ప్రపంచ వారసత్వ ప్రదేశాలు లేదా భూభాగంతో సంబంధం లేకుండా మానవాళి మొత్తానికి ఇవి చెందుతూ ఉంటాయి. అయితే యునెస్కో పాత్ర గనక చూసుకున్నట్లయితే యునెస్కో ప్రపంచవ్యాప్తంగా సాంస్కృతిక సహజ వారసత్వ పరిరక్షణను ప్రోత్సహిస్తూ ఉంటుంది. కన్వెన్షన్ ఆఫ్ 1972 గనక చూసుకున్నట్లయితే world cultural and natural heritage పరిరక్షణకు సంబంధించిన కన్వెన్షన్ 1972లో ఆమోదించడం జరిగింది. ఇది ప్రపంచ వారసత్వ ప్రదేశాల పరిరక్షణను నియంత్రించే అంతర్జాతీయ ఒప్పందం.
ఈ మిషన్ యొక్క ముఖ్య లక్ష్యాలు గనక చూసుకున్నట్లయితే కన్వెన్షన్పై సంతకం చేయడానికి మరియు వారసత్వ ప్రదేశాలను రక్షించడానికి దేశాలను ప్రోత్సహిస్తూ ఉంటుంది. రెండవది స్థలాల నామినేషన్, అంటే తమ భూభాగంలోని ప్రదేశాలను ప్రపంచ వారసత్వ జాబితాకు నామినేట్ చేయడానికి రాష్ట్రాలను ప్రోత్సహిస్తూ ఉంటుంది. మూడవది పరిరక్షణ మరియు నిర్వహణ ప్రణాళికలు. నిర్వహణ ప్రణాళికలను అభివృద్ధి చేయడానికి మరియు సంరక్షణ స్థితిని పర్యవేక్షించడానికి రాష్ట్రాలను ప్రోత్సహిస్తూ ఉంటారు. నాలుగవది టెక్నికల్ అసిస్టెన్స్ అండ్ ట్రైనింగ్. ఇందులో భాగంగా సైట్ మేనేజ్మెంట్ కొరకు ప్రొఫెషనల్ ట్రైనింగ్ మరియు టెక్నికల్ సపోర్ట్ అందించడం జరుగుతుంది. ఐదవది అత్యవసర సహాయం. దీనిలో భాగంగా ప్రమాదంలో ఉన్నటువంటి వారసత్వ ప్రదేశాలకు తక్షణ సహాయం అందించడం జరుగుతుంది. ఆరవది ప్రజా చైతన్యం. వారసత్వ పరిరక్షణకు సంబంధించిన ప్రజా చైతన్య కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. ఏడవది స్థానిక భాగస్వామ్యం. ఇందులో భాగంగా వారసత్వ పరిరక్షణలో చురుగ్గా పాల్గొనేలాగా స్థానిక సంఘాలను ప్రోత్సహిస్తూ ఉంటారు. ఎనిమిదవది అంతర్జాతీయ సహకారం. దీనిలో భాగంగా వారసత్వ పరిరక్షణలో ప్రపంచ సహకారాన్ని ప్రోత్సహిస్తూ ఉంటారు. ఇప్పుడు వరల్డ్ హెరిటేజ్ కన్వెన్షన్ 1972 గురించి చూసుకుందాం. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చడానికి అర్హత కలిగిన సహజ మరియు సాంస్కృతిక ప్రదేశాలను నిర్వచించడం ఈ ఒప్పందం యొక్క లక్ష్యం. మానవాళికి అసాధారణమైన సాంస్కృతిక సహజ ప్రాముఖ్యత కలిగిన ప్రదేశాలను ఎంచుకోవడానికి ఈ ఒప్పందం ప్రమాణాలను వివరిస్తూ ఉంటుంది. దీంతోపాటు వారసత్వాన్ని పరిరక్షించడానికి అంతర్జాతీయ సహకారానికి గ్లోబల్ ఫ్రేమ్వర్క్ను అందిస్తూ ఉంటుంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు గనక చూసుకున్నట్లయితే యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు వాటి సాంస్కృతిక, సహజ లేదా మిశ్రమ ప్రాముఖ్యత కోసం గుర్తించబడ్డాయి. ఇది మానవ నాగరికతకు భారతదేశం యొక్క గొప్ప సహకారాలను సూచిస్తూ ఉంటుంది. దీని ప్రభావం అనేది పర్యాటకం, విద్య, స్థానిక ఆర్థిక వ్యవస్థలను ప్రోత్సహిస్తూ ఉంటాయి. అంతేకాకుండా ప్రపంచ వేదికపై భారతదేశ వారసత్వాన్ని గుర్తింపుకు ఇవి కాపాడుతూ ఉంటాయి. ఇప్పుడు భారతదేశంలోని యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాల రకాలు కనుక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది సాంస్కృతిక ప్రదేశాలు అనేవి 35 ప్రదేశాలుగా ఉన్నాయి. ఉదాహరణకి మనకి పురాతన దేవాలయాలు, చారిత్రక నగరాలు, మెట్ల బావులు. రెండవది సహజ ప్రదేశాలు. సహజ ప్రదేశాలు అనేవి 7 ప్రదేశాలు మనకి ఉన్నాయి. ఉదాహరణకి వన్యప్రాణుల అభయారణ్యాలు, పర్వత శ్రేణులు. మూడవది మిశ్రమ వారసత్వ ప్రదేశాలు. ఇందులో భాగంగా ఒక సైట్ అనేది ఉంది. మొత్తం సైట్ల సంఖ్య కనుక చూసుకున్నట్లయితే సెప్టెంబర్ 2024 నాటికి భారతదేశంలో 43 యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు అనేవి ఉన్నాయి. దీని యొక్క తాజా పరిణామాలు కనుక చూసుకున్నట్లయితే 2024-25 నామినేషన్స్లో యునెస్కో ప్రపంచ వారసత్వ జాబితాలో చేర్చడానికి కొత్త నామినేషన్స్ అనేవి కొనసాగుతూ ఉన్నాయి. ఇకపోతే నాలుగవ ఆర్టికల్ విషయానికి వస్తే 2024 సంవత్సరంలో విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ల ఎఫ్పిఐ కార్యకలాపాలు గణనీయంగా క్షీణించడం జరిగాయి. విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్లు దేశీయ ఈక్విటీ మార్కెట్లోకి నికర ప్రాతిపదికన కేవలం 1600 కోట్లకు పైగా పెట్టుబడులను పెట్టడం జరిగింది. ఇది అంతకుముందు సంవత్సరంలో 1.71 లక్షల కోట్ల బలమైన ప్రవాహంతో పోలిస్తే 99% పడిపోవడం జరిగింది. ఇప్పుడు విదేశీ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్ల గురించి తెలుసుకుందాం. ఎఫ్పిఐ అనేది తమ సొంత దేశంలో పెట్టుబడి పెట్టాలనుకునే పెట్టుబడిదారులు విస్తృతమైన విదేశీ ఆర్థిక ఆస్తులను కొనుగోలు చేయటం మరియు వాటిని కలిగి ఉండటాన్ని సూచిస్తూ ఉంటుంది. Stocks, bonds, mutual funds, exchange traded funds, American depository receipts, global depository receipts అనేవి ఎఫ్పిఐలకి ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఎఫ్పిఐ అనేది ఒక దేశం యొక్క క్యాపిటల్ అకౌంట్లో భాగం. దీనిని బ్యాలెన్స్ ఆఫ్ పేమెంట్స్పై దీని యొక్క ప్రభావం అనేది ఉంటుంది. ఎఫ్పిఐ సాధారణంగా శీఘ్ర రాబడిని సృష్టించడానికి విదేశీ స్టాక్ మార్కెట్లో డబ్బును పెట్టుబడి పెట్టాలని భావిస్తూ ఉంటుంది. అంతేకాకుండా భారతదేశంలో విదేశీ పోర్ట్ఫోలియో పెట్టుబడులను Securities and Exchange Board of India నియంత్రిస్తూ ఉంటుంది. దీంతోపాటు భారతదేశంలో ఎఫ్పిఐ అనేది పెట్టుబడి సమూహాలు లేదా ఎఫ్ఎఫ్ఐలు, క్యూఎఫ్లను సూచిస్తూ ఉంటుంది. అయితే ఒక దేశంలోకి ఎఫ్పిఐ ప్రవాహాన్ని ఏది ప్రేరేపిస్తుందన్న విషయానికి వస్తే ఇందులో ఆర్థిక స్థిరత్వం, వృద్ధి అవకాశాలు, అనుకూలమైన నియంత్రణ వాతావరణం, ఆకర్షణీయమైనటువంటి రాబడులు వంటి అంశాలు ఎఫ్పిఐని దేశంలోకి ఆకర్షిస్తూ ఉంటాయి. దీంతోపాటు ఎఫ్పిఐతో సంబంధం ఉన్న ప్రమాదాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో భాగంగా కరెన్సీ హెచ్చుతగ్గులు, రాజకీయ అస్థిరత, వివిధ నియంత్రణ వాతావరణాలు, విదేశీ మార్కెట్లో ఆర్థిక అస్థిరత వంటివి రిస్కులో ఉంటాయి. ఆర్థిక వ్యవస్థలో సమస్య యొక్క మొదటి సంకేతాల వద్ద పారిపోయే ధోరణి కారణంగా ఎఫ్పిఐని తరచుగా హాట్ మనీ అని పిలవడం జరుగుతుంది. ఎఫ్పిఐ మరింత లిక్విడ్ అస్థిరంగా ఉంటుంది. అందువల్ల ఎఫ్పిఐ కంటే రిస్క్తో కూడుకున్నదిగా ఉంటుంది ఇది. అయితే ఈ ఎఫ్పిఐ ప్రవర్తనను ప్రభావితం చేసే ఇతర కారకాలు గనక చూసుకున్నట్లయితే ఇందులో మొదటిది గ్లోబల్ ట్రెండ్స్. దీనిలో బలమైన అమెరికా మార్కెట్, డాలర్, భారత్ సహా ఇతర వర్ధమాన మార్కెట్లను తక్కువ ఆకర్షణీయంగా మారుస్తూ ఉంటాయి. ఎంఎస్సిఐ సూచీల్లో భారత స్టాక్స్ను చేరినప్పటికీ ఎఫ్పిఐలు భారత ఈక్విటీలపై తక్కువ వెయిటేజ్ తోటి ఉండటం జరుగుతుంది. రెండవది దేశీయ సవాళ్ళు.
ఇందులో భాగంగా భారతీయ ఈక్విటీల అధిక వాల్యుయేషన్స్ అనేవి ఉంటాయి. దీంతోపాటు జీడిపి వృద్ధి, కార్పొరేట్ రాబడులు వంటి స్థూల ఆర్థిక సూచికలు ఊహించిన దానికంటే తక్కువగా ఉంటాయి. ఇకపోతే ఐదవ ఆర్టికల్ విషయానికి వస్తే, పెరుగుతున్న ఆహార ధరల ప్రభావానికి సంకేతంగా 2023-24లో గ్రామీణ పట్టణ కుటుంబాల వినియోగ బాస్కెట్లో ఆహార పదార్థాలపై ఖర్చు చేసే వాటా అనేది పెరగడం జరిగింది. అయినప్పటికీ ఖర్చులో ఆహారేతర వస్తువుల వాటా అనేది ఎక్కువగానే ఉంది. కేంద్ర గణాంకాలు కార్యక్రమాల అమలు మంత్రిత్వ శాఖ శుక్రవారం విడుదల చేసిన గృహ వినియోగ వ్యయ సర్వే 2023-24 సంవత్సరానికి కాను తాజా రౌండ్ ఫ్యాక్ట్ షీట్ కూడా గ్రామీణ వ్యయ పట్టణాల ప్రాంతాల కంటే వేగంగా పెరుగుతోందని, రెండింటి మధ్య అంతరాన్ని తగ్గించిందని, బహుశా పట్టణ కుటుంబాల వినియోగంలో తగ్గుదలను సూచిస్తుందని పేర్కొనడం జరిగింది. ఇప్పుడు గృహ వినియోగ వ్యయ సర్వే గురించి తెలుసుకుందాం. జాతీయ గణాంక కార్యాలయం ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి గృహ వినియోగ వ్యయ సర్వే అనేది నిర్వహిస్తూ ఉంటుంది. దీనిలో భాగంగా దేశవ్యాప్తంగా పట్టణ, గ్రామీణ ప్రాంతాల్లోని కుటుంబాల వినియోగ వ్యయాల తీరుతెన్నులపై సమాచారాన్ని సేకరించేందుకు దీన్ని రూపొందించారు. ఈ ప్రక్రియలో సేకరించిన డేటా వస్తువులు మరియు సేవలపై సగటు ఖర్చును వెల్లడిస్తూ ఉంటుంది. అయితే స్థూల దేశీయోత్పత్తి, పేదరిక రేట్లు, వినియోగదారుల ధరల ద్రవ్యోల్బణం వంటి ఇతర స్థూల ఆర్థిక సూచికలను పొందడానికి హెచ్ఈఎన్ఫ్లో సేకరించిన డేటాను ఉపయోగిస్తూ ఉంటారు. ఇప్పుడు మొత్తం వినియోగ ధోరణులు గనక చూసుకున్నట్లయితే ఇందులో గ్రామీణ వ్యయం, దీనిలో భాగంగా నెలవారీ తలసరి వినియోగం అనేది 2023-24లో దాదాపుగా 4,122 గాను, 2022-23లో 3,773 నుంచి 99.3% పెరగడం జరిగింది. అయితే ఇది 2011-12లో ఎంపీఈసి అనేది 1,430గా ఉంది. అదేవిధంగా పట్టణ వ్యయం కనుక చూసుకున్నట్లయితే ఎంపీసీఈలో 2023-24 సంవత్సరానికి కాను 6,996గా, అదేవిధంగా 2022-23లో 6,459 నుంచి 8.3% పెరగడం జరిగింది. ఇదే 2011-12లో ఎంపీఈసి అనేది 2,630గా ఉంది. దీని తర్వాత గ్రామీణ పట్టణ అంతరాలు గనక చూసుకున్నట్లయితే 2022-23లో 71.2%, 2011-12లో 83.9%గా ఉన్నటువంటి వృద్ధి రేటు 2023-24 నాటికి 69.7% తగ్గడం జరిగింది.
ఇప్పుడు ఆహారం మరియు ఆహారేతర వస్తువులపై ఉన్నటువంటి ఖర్చును గనక చూసుకున్నట్లయితే ఆహార వ్యయ వాటా అనేది గ్రామీణ ప్రాంతాల్లో 2022-23 సంవత్సరంలో 46.38%గా ఉన్న గ్రామీణం 2023-24 నాటికి 47.04% పెరగడం జరిగింది. అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో గనక చూసుకున్నట్లయితే 2022-23లో 39.17% నుంచి 2023-24లో 39.68% పెరిగాయి. అదేవిధంగా ఆహారేతర వ్యయ వాటా గనక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో 2022-23లో 53.62%గా ఉన్నటువంటిది 2023-24లో 52.96% తగ్గడం జరిగింది. పట్టణ ప్రాంతానికి వచ్చేసరికి 2022-23లో 60.83%గా ఉన్నటువంటి పట్టణ జనాభా 2023-24లో 60.32% తగ్గింది. దీని యొక్క కీలక వ్యయ కేటగిరీలు గనక చూసుకున్నట్లయితే టాప్ 3 వ్యయ కేటగిరీలు అనేవి పానీయాలు, అల్పాహారాలు, ప్రాసెస్ చేసినటువంటి ఆహారాలుగా నిలిచాయి. ఇందులో గ్రామీణ ప్రాంతంలో 11.09%గా, పట్టణ ప్రాంతంలో 9.84%గా ఉన్నాయి. అదేవిధంగా పాలు మరియు పాల ఉత్పత్తులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో 8.44%గా, పట్టణ ప్రాంతంలో 7.19%గా ఉన్నాయి. అదేవిధంగా కాయగూరలు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ ప్రాంతంలో 6.03%గా, పట్టణ ప్రాంతంలో 4.12%గా ఉన్నాయి. దీనికి సంబంధించినటువంటి ఇతర ధోరణులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ కుటుంబాలు తృణధాన్యాలపై ఎక్కువ ఖర్చు చేయగా పట్టణ కుటుంబాలు పండ్లపై ఎక్కువ ఖర్చును చేస్తున్నాయి. చక్కెర, ఉప్పుపై ఖర్చు తగ్గిస్తూ వచ్చి పానీయాలు, ప్రాసెస్ చేసిన ఆహారంపై ఖర్చు అనేది పెరగడం జరిగింది. 2023-24 సంవత్సరానికి కాను ఆహారేతర వస్తువులు గనక చూసుకున్నట్లయితే టాప్ ఖర్చు చేసినటువంటి కేటగిరీస్లో గ్రామీణ ప్రాంతంలో రవాణా, వైద్యం, దుస్తులు మరియు పాదరక్షలు, మన్నికైన వస్తువులు నిలిచాయి. అదేవిధంగా పట్టణాల్లో రవాణా, ఇతర వస్తువులు, వినోదం, మన్నికైన వస్తువులు నిలిచాయి. దశాబ్దపు ధోరణులు గనక చూసుకున్నట్లయితే 2023-24లో వైద్యం, అద్దె, మన్నికైన వస్తువులపై గ్రామీణ వ్యయం తగ్గడం జరిగింది. విద్య, వైద్యంపై పట్టణ వ్యయం తగ్గుముఖం పట్టిన తర్వాతే ఇది పెరగడం జరిగింది. తలసరి వ్యయంలో ఉన్నటువంటి ప్రాంతీయ వ్యత్యాసాలు కనుక చూసుకున్నట్లయితే సగటు కంటే ఎక్కువ రాష్ట్రాల్లో పశ్చిమ, ఉత్తర, దక్షిణాది రాష్ట్రాల్లో మహారాష్ట్ర, పంజాబ్, తమిళనాడు, తెలంగాణ, కేరళ, కర్ణాటక, హర్యానా, గుజరాత్, ఆంధ్రప్రదేశ్ నిలిచాయి.
అదేవిధంగా సగటు కంటే తక్కువగా ఉన్నటువంటి రాష్ట్రాల్లో తూర్పు మధ్య రాష్ట్రాలు అనేటువంటి పశ్చిమ బెంగాల్, బీహార్, అసోం, ఒడిశా, ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్, జార్ఖండ్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు అనేవి. దీని యొక్క ప్రభావాలు అంతర్దృష్టులు కనుక చూసుకున్నట్లయితే గ్రామీణ వృద్ధి అనేది పట్టణ ప్రాంతాలతో పోలిస్తే గ్రామీణ ప్రాంతంలో వేగంగా ఖర్చు చేయడం వల్ల వినియోగ వ్యత్యాసం అనేది తగ్గుతుంది. అదేవిధంగా పట్టణ ధోరణులు కనుక చూసుకున్నట్లయితే పట్టణ ప్రాంతాల్లో తగ్గినటువంటి వినియోగం లేదా నెమ్మదిగా ఆదాయ వృద్ధి యొక్క సూచన అనేది సూచిస్తూ ఉంటుంది. ఆహార వ్యయంలో గనక మార్పును గనక చూసుకున్నట్లయితే తృణధాన్యాలు మరియు చక్కెర వంటి సాంప్రదాయ వస్తువుల కంటే ప్రాసెస్ చేసిన ఆహారం, పానీయాలకు ప్రాధాన్యత అనేది పెరిగింది. అదేవిధంగా ఆహారేతర వ్యయ డైనమిక్స్ కనుక చూసుకున్నట్లయితే అద్దె, విద్యపై పట్టణ వ్యయం స్థిరమైన పెరుగుదల ధోరణిని సూచిస్తూ ఉంది. మరికొన్ని కొత్త అంశాలతోటి రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thank you.